నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
మనం చేతి రేఖల గురించి మాట్లాడుకునేటప్పుడు వివాహం అవుతుందా లేదా, మరొకటి పిల్లలు పుడతారా లేదా, మన ఆయుష్ ఎంత ఉంటుంది, ఇవన్నీ మనము ధనరేఖ గురించి ఇవి మన చేతుల్లో చూస్తారు, పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. కానీ ఇదంతా ఒక పక్కన పెడితే కొంతమందిలో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. స్కూల్లో తెలుసా ఎస్పీఎల్ అవుతారు వాళ్ళే, ఎంతమంది ఉన్నా సరే.
అవును.
ఇంటర్ కాలేజ్కి వచ్చేసిన కాలేజీకి సంబంధించిన లీడ్ తీసుకుంటారు. ఇంకా పీజీలు డిగ్రీలు చేసేటప్పటికి యూనియన్ ప్రెసిడెంట్లు అవుతూ ఉంటారు.
అవును,
అది వాళ్ళకి రాజకీయంగా ఎదగాలనే కాంక్ష ఉంటుంది. చాలా మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఇవి కూడా మన చేతి రేఖల్లో ఉంటాయా?
ఉంటాయి.
ఎలా?
అదే చెప్తాను. కొంతమంది మీరు అన్నట్టు పువ్వు పుట్టకనే పరిమళించడని చిన్నప్పటి నుంచే ఆ రాజకీయ తత్వం వల్ల తెలిసిపోతుంది. లీడ్ చేస్తుంటారు. ఇంట్లో పిల్లలు 10 మంది ఆడుకోవడం వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళినా ఆ 10 మందిని ఒకడు లీడ్ చేస్తాడు. ఆ నాయకత్వ లక్షణం అనేది ఉంటుంది, చిన్నప్పటి నుంచే ఉంటుంది. అది ఉన్న వాళ్ళు సక్సెస్ఫుల్ అంటే మినిస్టర్ దాకా అయిపోతుంటారు. ఆ ఏంటంటే మామూలు ఆయన కాదైనా చిన్నప్పుడు స్కూల్లో అంటే కాలేజ్ టైంలోనే యూనియన్ లీడర్ అతను అంటుంటారు. అది వాస్తవం మీరు చెప్పింది. కొంతమందికి ఎట్లా ఉంటుందంటే రాజకీయ తత్వం ఉంటుంది, లీడర్ గారి లక్షణాలు ఉంటాయి, సీఎంల దగ్గరికి చాంబర్లోకి చొచ్చుకుపోతారు, సీఎంల భుజములతో ఫోటోలు దిగుతారు, పైరవీలు చేయించుకోగలుగుతారు. కానీ ఒక్క ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోరు, ఒక్క కార్పొరేటర్ టికెట్ తెచ్చుకోరు. కానీ సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు అంటారు. ఏమిటి వాళ్ళ కళ్ళ ముందర ఎవరెవరో కుర్రాళ్ళు వస్తారు, టికెట్ కొనుక్కుని నెగ్గిపోయి పైకి వచ్చేస్తారు. కానీ వీడు ఇంత సీనియర్ మోస్ట్, నేను సీఎం తెలుసు, నాకు పిఎం తెలుసు, కానీ నాకు పదవి రావటం అంటే రాజకీయంగా తిరిగినంత మాత్రాన, లీడర్ లక్షణాలు ఉన్నంత మాత్రాన టికెట్ వచ్చి నెగ్గే యోగం కూడా ఉండాలన్నమాట. అదొక పెద్ద యోగం దీంట్లో.
చాలామంది అంటారు, చాలా నాకు సీఎంలు పిఎం ఎన్నోసార్లు నా వాళ్ళు ఉన్నా నేను వినియోగించుకోలేకపోయాను సార్, నాకు టికెట్ తెచ్చుకోలేకపోయాను, కార్పొరేటర్ కాలేకపోయాను, కనీసం వార్డు మెంబర్ కాలేదు. కానీ సీఎం దగ్గరికి నేను వెళ్ళి దూరం నిలబడ్డాను అనుకో, ఏం పదే ఇట్రా అని పిలిచి మరీ భుజం మీద చేయబెడతాడు సార్. అంత గుర్తింపు గౌరవాలు నాకు ఉన్నాయి, అంత లీడర్ లక్షణాలు ఉన్నాయి, కానీ నాకు ఎందుకో టికెట్ రాదనే వాళ్ళు కొంతమంది. కొంతమంది ఏంటంటే, సార్ నాకు రాజకీయంగా టికెట్ వచ్చింది, నేను నెగ్గాను, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, చిన్న లీడర్ కూడా లక్షలు సంపాదించేసుకుంటున్నాడు, నేను నెగ్గడం కోసం నాకున్న భూమి పొలం ఇల్లు కూడా అమ్మేసుకుని, నాకు దొరక దొరక దొరికిన టికెట్ అని నా పొలం భూములు అన్నీ అమ్మి 2 రూపాయల ఇంట్రెస్ట్కి 5 రూపాయల ఇంట్రెస్ట్ తెచ్చి పబ్లిక్ పంచి నానా కష్టపడి మొత్తాన్ని నెగ్గాను సార్. నేను నెగ్గిన తర్వాత నా పార్టీ రూలింగ్లో లేదు సార్, కర్మగారి వేరే పార్టీ వాళ్ళు రూలింగ్లోకి వచ్చారు, నేను ప్రతిపక్షంలో ఉన్నా, మరి నా పైరవీలు సరిగ్గా అవుతాయో కావా, ప్రతిపక్షంలో ఉంటే మరి రూలింగ్ వాళ్ళు మా దాంట్లో డెవలప్మెంట్కి ఛాన్సులు ఇవ్వరు, డబ్బులు ఇవ్వరు, డెవలప్మెంట్ ఛాన్స్ బడ్జెట్లో వస్తేనే నేను ఎంత 10 రూపాయలు తినగలుగుతా, పైరవీలు చేయగలుగుతా, ఇక నా అప్పులు ఎట్లా సార్, ఇది ఏమైపోయింది సార్ అంటుంటారు కొంతమంది. కొంతమంది వాళ్ళు ఒక పార్టీ నుంచి నెగ్గి ఆ పార్టీ కనుక రూలింగ్కి రాకపోతే రూలింగ్ పార్టీలోకి జంప్ అవుతారు, వాళ్ళు కూడా ఇందులోంచి తీసుకొచ్చుకొని ఓ మినిస్ట్రీ పదవి కూడా ఇచ్చేస్తారు వీళ్ళు. అది చాలా గమ్మత్తుంటుంది వాళ్ళకి. అంటే వాళ్ళకి పదవీ యోగం, వాళ్ళు నిలబడ్డ పార్టీ రూలింగ్కి రాకపోయినా వేరే పార్టీలకు జంప్ అయి, యాజ్ ఎమ్మెల్యేగానే జంప్ అయి కప్పగెంతులతో ఇటు దుంకి మినిస్ట్రీ తీసేసుకుని ఎంజాయ్ చేసేస్తూనే ఉంటారు. అంటే వాళ్ళకి సదా రాజకీయ యోగం ఉంటుంది అనమాట. వాళ్ళకి సదా రాజకీయ యోగం ఉందా, లేకపోతే టికెట్ యోగం ఉందా లేదా, లేకపోతే ఉత్తిన రాజకీయంగా అవగాహన ఉంటుందా, అంతే తప్ప నాకు పదవుల యోగం లేదా. కొంతమంది ప్రతిపక్షంలో ఉండి వాడిని అవతల పార్టీ నేను వస్తాను వస్తానన్నా కూడా వారు తీసుకోరు, ఒక్కళ్ళనే తీసుకుంటారు, టికెట్ ఇస్తారు, కానీ మిగతా వాళ్ళకి ఇవ్వరు. వాడు అలాగే ఉండిపోతాడు, పాపం దివాలా తీస్తుంటాడు. సో ఏంటి సార్ ఇది రాజకీయంగా అంటే, రాజకీయంలో అసలు ఇవన్నీ ఇంత డీటెయిల్గా ఎలా తెలుసుకోవాలంటే రాజకీయం గురించి ఇప్పుడు మనం చాలా చక్కగా డీటెయిల్గా మాట్లాడదాం. ఒకటి, ఇప్పుడు మనం ఇది వేళ్ళు, మనం వేళ్ళు చూడు. ఫస్ట్ రాజకీయంగా నీకు రేఖలు ఉన్నాయా లేవా, పదవీ యోగం ఉందా లేదా, పదవీ యోగం ఉంటే నువ్వు రూలింగ్లోకి వస్తావా, మినిస్టర్ అవుతావా లేదా, ఇన్ని రకాలుగా మనం యోగాలు పరిశీలించాలి. నెంబర్ 1 క్వాలిటీస్ ఏంటి, చేతిలో రాజకీయ క్వాలిటీస్ ఏంటి. నెంబర్ 1 ఉంగరం, ఉంగరం వేలు అంటే రింగ్ ఫింగర్ పొడుగుండాలి. చాలా మందికి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నా చేయి ఉంది, ఇది ఉంగరం వేలు, ఇది చూపుడు వేలు, ఇది మధ్య వేలు, ఈ రెండు సమానంగా ఉంటాయి. సో సమానంగా ఉంటే ఇలా అన్నప్పుడు దగ్గరికి చేర్చినప్పుడు సమానంగా ఉంటాయి. సమానంగా ఉంటే అర్థం ఏంటంటే నాకు రాజకీయ యోగం ఉండదు, లేదు. సమానంగా ఉన్న వారికి నో పొలిటికల్, అదే లేవు, నో పొలిటికల్. ఒకటి నెంబర్ 1. కొంతమందికి ఏంటంటే ఈ ఉంగరం వేలు అనేది ఇంచుమించు దీనికి దగ్గర దాకా వస్తుంది, లేదా ఈ రెండిట్లలో కొంచెం పొడుగ్గా ఉంటుంది, ఇది పొడుగ్గా ఉంటుంది. నెంబర్ 1 ఉంగరం వేలు పొడుగుండాలి. ఇది రాజకీయంగా వీడికి అసలు fit or not, number 1.
okay.
నెంబర్ 2, బొటకన వేలు పొడుగుండాలి. ఈ బొటకన వేలు కూడా ఇలా అన్నప్పుడు ఇప్పుడు ఈ ఈ బొటకన వేలు ఇలా పెట్టాను కదమ్మా, ఇది ఈ చూపుడు వేలుకి ఈ కనుపుకి దగ్గరగా రావాలి.
ఓకే, మనకి చూస్తే తెలిసిపోద్ది కొంచెం అంత బుడ్డిగా ఉంది,
ఇప్పుడు కొంతమందికి ఇలా మీలాగా చేయి ఇలా వంకరగా ఉన్నా దగ్గర తెచ్చుకుని దాన్ని ఇలా ఇలా ఒత్తి చూడాలి, అంటే పొడుగు లెంగ్త్ చూసుకోవాలి. ఇలా చూసినప్పుడు దీనికి తక్కువగా ఉందా, తక్కువగా ఉంది అంటే నీ నాయకత్వం, అంటే బటకన వేలంటే నాయకత్వం, కమాండింగ్ నేచర్, అర్థమైందా లేదా? నీ నాయకత్వాన్ని ఎదుటోడు అంగీకరించాడు. మీరు నాలెడ్జ్ బాగా ఉంటే ఏదైనా మాట్లాడినా ఈడేదో సోడిగాడు ఈడు కూడా వచ్చాడు మధ్యలో అని పక్కన పక్కన పెడుతూనే ఉంటారు. అని మాట్లాడేవారు మైకిస్తుంటే తెలుసా. కొంతమంది సోది మాట్లాడినా ఆహాహా అంత అప్పటి కొడతారు. కొంతమంది పాపం మంచి పద అలా కాదండి మీరు చెప్పేదని పాపం లేచేదో చెప్పబోతుంటా చెప్పు చెప్పండి పర్లేదు, ఈడొకడు సత్తిగాడు అని ఇట్లా అంటుంటారు. లేదా సెల్ ఫోన్ చూసుకుంటే ఆయన మాటను విన్ను అంటే పాపం నీ నాయకత్వాన్ని ఎదుటోళ్ళు అంగీకరించారు, ఉండదు.
అట్రాక్టివ్ గా ఉండదు.
సో కాబట్టి బటకన వేలు పొడుగుండాలి, బట్టకన వేలు పొట్టిగా ఉంటే రాజకీయ లక్షణం ఉండదు. ఉంగరం వేలు పొడుగుండాలి అంటే రింగ్ ఫింగరు ఇలా ఉండాలి, ఈ చూపుడు వేలు కొంచెం పొట్టిగా ఉండాలి అంటే ఇది ఎత్తులో ఉండాలి. అప్పుడు ఉంగరం వేలు పొడుగుండాలి, బటకన వేలు పొడుగుండాలి. చేతిలో ప్రజాధనరేఖ ఉండాలి. ప్రజా
ధనరేఖ.
ధనరేఖ అంటే నువ్వు ఎమ్మెల్యేవైనా కార్పొరేటర్ అయినా కాకపోయినా, సార్ కాస్త ఎమ్మెల్యేతో నాకు పని చేయించి పెట్టండి సార్, సార్ అంటే పైరవికారుగానే నీకు గుర్తించాలి. కద్దరు బట్టలు వేసుకుని పొద్దునే వాడితోనే పని చేయించి పెడతా, వీడితో పని చేయించాడు, పొలిటికల్తో అటాచ్మెంట్ ఉంది అండ్ డబ్బులు తినగలుగుతున్నావు అంటే రాజకీయ ఈ రోజు కావుతాడు, రేపు రాజకీయ నాయకుడు అవుతాడు. పైరవిల్లో సక్సెస్ కాగలిగాలి అంటే వాడికి ప్రజల నుంచి డబ్బు తినగలిగేటట్టు ఉండాలి. కొంతమందికి పైరవి చేస్తామనంటే డబ్బులు ఇస్తారు, పని కాకపోయేసరికి ఇంటి మీద పోయి కొట్లా డబ్బు తెచ్చేసుకుంటారు. కానీ ఈ రాజకీయ లక్షణం ఉన్నటువంటి వాడికి డబ్బు ఇచ్చామనుకోండి తిరిగి అడగలేడు. వాడు ఇస్తా ఇస్తా అంటాడు, వాడి దగ్గర డబ్బులు వస్తాయండి, వాడు పెద్ద లీడర్ అండి బాబు అందరితో తిరుగుతుంటాడు, నా డబ్బులు నాకు ఈడేమంటుంటాడు. కానీ ఆ యోగం లేని వాడిని కొట్లాడి తీసుకొచ్చుకుంటారు. అంటే ఇలా ఉంటుంది. అంటే ప్రజాధన రేఖ ఉండాలి. ఈ ప్రజాధన రేఖ ఎలా ఉండాలి అంటే చేతిలో ఇప్పుడు ఇది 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 చిటికిన వేలు, ఇది ఉంగరం వేలు, మధ్య వేలు, చూపుడు వేలు, బటకన వేలు. ఇది ఆయురేఖ, ఇది హృదయ రేఖ. ధనరేఖ అనేది జనరల్గా ఈ శుక్రస్థానం నుంచి ధనరేఖ వస్తుంది. ఆయురేఖ నుంచి ఇక్కడ రాహుకేతులు ఉంటారు, రాహుకేతుల నుంచి ధనరేఖ వస్తుంది. లేదా ఈ బుధస్థానం నుంచి ఒక ధనరేఖ వస్తుంది, గురుస్థానం నుంచి ఒక ధనరేఖ వస్తుంది. ఒక్కొక్క స్థానం నుంచి పొడుగ్గా నిలువుగా ధనరేఖలు ఉంటాయి. కానీ ప్రజ ఇవన్నీ ఏంటంటే నువ్వు సపోజ్ బుధస్థానం నుంచి వచ్చింది నువ్వు వ్యాపారం చేసి సంపాదిస్తావు, శుక్రస్థానం నుంచి వచ్చింది నువ్వు ఆడవాళ్ళని అడ్డు పెట్టుకుని సంపాదించుకుంటావు, గురుస్థానం నుంచి వచ్చింది ఎడ్యుకేషన్ సంపాదిస్తావు, ఇలా చెప్తుంటావు. కానీ ప్రజాధన రేఖ అంటే చంద్రుడు ఉంటాడు ఇక్కడ. బటకన వేలికి ఆయురేఖకి యువతల శుక్రుడు ఉంటాడు, యువతల చంద్రుడు ఉంటాడు. చంద్రస్థానం నుంచి ఒక ధనరేఖ ఇలా వంకరగా ఎస్ ఆకారంలో చూపుడు వేలు వైపు వెళ్తుంది. దీన్నే ప్రజాధన రేఖ అంటారు. ఇట్లా అది ఉంటే మాత్రం పుష్కలంగా పైరవీలు చేసుకుంటాడు. రాజకీయ టికెట్ లేకపోయినా సరే నీకు అది చేసి పెడతా ఇక్కడితే, ఇది చేసి పెడతా అక్కడితే అని దళారీగా శుభ్రంగా తింటాడు. మరొక సఫిషియంట్ అంటే పర్ఫెక్ట్ రాజకీయ నాయకుడికి ఉండాల్సిన ఇవన్నీ ఉండాలిగా. సో ఉంగరం వేలు పొడుగుండాలి, అంటే చూపుడు వేలు కంటే పొడుగుండాలి, బటకన వేలు పొడుగుండాలి, మెత్తగా ఉన్నా సరే, పొట్టిగా ఉన్నా సరే, వంకరగా ఉన్నా సరే కానీ పొడుగుండాలి. తర్వాత ప్రజాధన రేఖ ఉండాలి. ఇవన్నీ ఏంటంటే రాజకీయంగా నేను రాజకీయాల్లో తిరగాల వద్దా అంటే నేను ఆ వ్యాపారాన్ని నేను చేసుకోవాలా, నా చదువు నేను చదువుకోవాలా, అసలు పొలిటికల్కి ఫిట్ ఆర్ అన్ఫిట్ అంటే మేము చూసి ఉంగరం వేలు పొడుగున్నా లేకపోతే బటకన వేలు పొడుగున్నా ప్రజాధన రేఖ ఈ మూడు కనుక కలిపి ఉంటే బాబు you fit for politics, తిరుగు. ఈ రోజు కాకపోతే 10 ఏళ్ల కన్నా నీకు టికెట్ వస్తుంది, చేయగలుగుతావు, చేస్తావు, ఓకే. ఇది ఫిట్ ఆర్ not అనడానికి. ఫిట్ నెగ్గుతాడా నెగ్గడా, ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఈ నెగ్గుతాడా నెగ్గడా అనే దాంట్లో మీకు చూపిస్తాను,
మనం రాజకీయాల్లోకి వెళ్ళొచ్చు లేదు అనే దానికి ఒక సూచికలా చూసుకోవాలి.
చూసేసుకుంటారు,
ఇప్పుడు నాకేమి లేదు, నేను రాజకీయాల్లోకి వెళ్ళాలంటే కష్టం కదా, అలా
కష్టం కదా. అలాగే ఇంకా దాని గురించి ఎవరైనా ఎక్కించినా వినకూడదు మనం, మన గీతలో గింజుకున్నా కాదు పోరా బాబా అనుకోవాలి.
వినకూడదు, అదే అంటున్నా.
తర్వాత ఇప్పుడు ఇలాగా ఆయురేఖ, హృదయరేఖ ఉన్న తర్వాత చిటికిన వేలు, ఉంగరం వేలు, మధ్య వేలు, చూపుడు వేలు. అయితే ఇప్పుడు మనం ప్రజాధన రేఖ అన్నాం కదా, ప్రజాధన రేఖ అంటే చంద్రస్థానం నుంచి ఒక ధనరేఖ గురుడు వైపు ఇలా వెళ్ళాలి, లేదా చంద్రస్థానం నుంచి శని వైపు అన్న వెళ్ళాలి. ఈ రెండు వైపులా ఎక్కడికి వెళ్ళినా దాన్ని ప్రజాధనం అంటుంటారు. ఆ రేఖ ఉన్నా కూడా పాలిటిక్స్ మంచిగా ఉంటుంది అన్నారు. ఇది కాకుండా మరి ఓకే ఉంగరం వేలు పొడుగుంది సార్, బటకన వేలు పొడుగుంది సార్, ప్రజాధన రేఖ ఉంది సార్, నాకు దేవుడి దగ్గర టికెట్ ఇస్తా అంటున్నారు సార్, నిలబడాలా వద్దా? ఒరే బాబు టికెట్ ఇచ్చినా నిలబడకరా బాబు, నువ్వు నెగ్గవని ఎందుకు చెప్తారంటే, నెగ్గుతావా నెగ్గవంటే విజయ రేఖ అని ఒక రేఖ ఉండాలి. విజయ రేఖ, రేఖ పేరే విజయ రేఖ. ఈ విజయ రేఖ అనేది ఎక్కడ ఉంటుందంటే శుక్రస్థానము దగ్గర నుంచి చూపుడు వేలకు ఒక రేఖ లెవెల్. సక్సెస్, అబ్బా విన్నింగ్ క్యాండిడేట్ అని చెప్పేసి. ఒకవేళ అవుతు సార్ విన్నింగ్, నాకు అన్నీ ఉన్నాయి సార్, టికెట్ కూడా వచ్చింది సార్, నేను నిలబడ్డాను సార్, కానీ ఒక 2000 ఓట్లతో ఓడిపోయాను సార్ అంటే దానికి కారణం ఏంటంటే నీ మీద నిలబడ్డ వాడు ఎవడైతే ఉంటాడో వాడికి నీకంటే ఇంకా గొప్ప గొప్ప రేఖలు ఉండుండాలి, దాంట్లో అది కొట్టుంటాడు. లేకపోతే ఏ మాత్రం కొంచెం వీక్ అయినా నీ విజయరేఖను ఎవరు భూమి మీద ఆపలేడు. ఒకటి, కొంతమంది ఓడిపోతారు. ఓడిపోయిన తర్వాత ఏం చేస్తారంటే పార్టీ రూలింగ్కి వస్తుంది. ఆ సీఎం ఏం చేస్తాడంటే నాకు కావాల్సిన క్యాండిడేట్ పాపం ఓడిపోయాడు అనుకుని వానికి ఏం చేస్తాడు, ఓ ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్ట్రీ ఇస్తాడు. ఓడిపోయినా ఒకప్పుడు లోకేష్ ఓడిపోయాడు, కానీ చంద్రబాబు ఏం చేశాడంటే ఎమ్మెల్సీ ఇచ్చేసి మినిస్ట్రీని చేశాడు, IT minister. అలా ఉదాహరణగా గుర్తుపడతానని చెప్పాను. అలా చాలా మంది ఉంటారు మిగతా వాళ్ళలో, పిలుచుకొచ్చి చేస్తారు. నాకు కావాల్సిన క్యాండిడేట్ వెళ్ళిపోకూడదని పిలుచుకొస్తారు. ఎందుకంటే వాడికి విజయరేఖ ఉంది వాడికి. అవతల ఇప్పుడు నువ్వు నిలబడ్డప్పుడు ఎందుకు ఓడిపోయావంటే నీ అపోనెంట్కి నీకంటే గొప్ప యోగం ఉంది, నెగ్గేశాడు.
కానీ నీకు యోగం లేకపోయినా నీకు నీ పార్టీ రూలింగ్లోకి వచ్చింది కాబట్టి నీ యోగం ఈ విధంగా ఫార్వర్డ్ చూపించింది. అంటే నీకు ఎమ్మెల్సీ ఇచ్చో అది ఇచ్చో నీకు రాజకీయ పదవి. సో ఒక రాజకీయంగా ఏదో ఒకటే రేఖ చూసి సార్ రవి రేఖ ఇదంతా ఉన్న తర్వాత ఆ రాజకీయ నాయకుడు దుర్మార్గపు రాజకీయ నాయకుడా మంచి రాజకీయ నాయకుడా పేరు కూడా ఉంటుంది దాంట్లో. పేరు లేకపోతే చాలా మెయిన్ ఇంపార్టెంట్. అరే వాడు చాలా ఇన్నోసెంట్ రాటు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాదెండ్ల భాస్కరరావు గారు ఉన్నారు. నాదెండ్ల భాస్కరరావు గారికి ఒక ముద్ర పడింది, వెన్నుపోటుదారుడు అంటుంటారు. పాప ఆయన ఎంత సీఎం చేసినా 80 ఏళ్ళు వచ్చినా ఆ నాదెండ్ల దొంగ నాదెండ్ల వెన్నుపోటు అంటుంటారు. ఇదే పాపం దేవుడు లాంటి వ్యక్తి, అది దగ్గరికి ఇంటరాక్ట్ అయిన వాడు తెలుస్తుంది ఆయన ఎంత మంచివాడు. దూరం మాత్రం రాజకీయం అంటే పెద్ద. అదే కనుక ఆయనకి పుట్టిన కొడుకుని మన నాదెండ్ల మనోహర్ని అసలు చూడండి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో వచ్చినప్పుడు ఇక్కడ ఉమ్మట్లో ఉన్నప్పుడు సభాపతి అయ్యాడు, స్పీకర్, మంచి హోదా వచ్చాడు. కానీ కొంతమంది అనేవారు అప్పట్లో కూడా కొంతమంది ప్రతిపక్షంలో అగో నాదెండ్ల కొడుకు ఈయన ఈడు అసుంటోడే అని అనేవారు. కానీ ఆయన సభాపతిని చేశారు, ఆయన పరువు నిలదొక్కున్నాడు. తర్వాత యువతల పార్టీకి వచ్చిన తర్వాత ఈ పవన్ కళ్యాణ్ నెంబర్ తిరిగినప్పుడు అందరూ ఏమన్నారంటే పవన్ కళ్యాణ్ పెద్ద వెనుపోటు పొడి చేస్తాడు, వీళ్ళ ఫ్యామిలీ పెద్ద నాయన సినిమా యాక్టర్ పక్కన అప్పుడు రామారావు గారి పక్కన నాదెండ్ల నుండి ఆయన వెన్నుపోటు పొడిస్తే ఈ యాక్టర్ పక్కన ఈ నుండి ఈ వెన్నుపోటు పొడుస్తారని కొంతమంది అంటుంటున్నా కూడా నిబద్ధతతో ఉన్నాడు, నెగ్గాడు, చక్కగా ఇప్పుడు మినిస్ట్రీ కూడా చేస్తున్నాడు. ఆయనకి రైట్ హ్యాండ్ కుడికల్లా ఉన్నాడు. అంటే కొంతమంది నిబద్ధతగా ఉంటారు, చెడ్డ పేరు అంటే ఎన్నో అప్పుడు అందరికీ ఆయనకు ఉన్నటువంటి ఆ తండ్రి తరపు వచ్చిన మచ్చ కూడా పోయింది ఆయనకి. ఈయన మిస్టర్ జమ్రా బాబు కొడుకు అలా కాడు. ఎందుకు ఆ పేరు వచ్చింది, ఎందుకు ఆ గౌరవం వచ్చింది, ఎందుకు ఆ నిబద్ధత వచ్చింది ఆయనకంటే ఏంటంటే ఈ సూర్యరేఖ అంటారు. అంటే ఉంగరం వేలు దగ్గర నుంచి ఒక రేఖ కిందికి వస్తుంది. ఎవరికైతే సూర్యరేఖ ఉంటుందో వాళ్ళ జీవితంలో వ్యభిచారులైన రాజకీయ నాయకులైన కొంతమంది ఒక హీరోయిన్ ఎవరితో కాంటాక్ట్ పెట్టుకోకుండా నిష్టగా ఒకటి రెండు సినిమాలు చేసి పక్కకి వెళ్ళిపోయినా ఆమె హీరోయిన్ అంటే అది పెద్ద అని అంటారు. కానీ కొంతమంది మేకప్ మ్యాన్ నుంచి మొదలుపెట్టి ప్రొడ్యూసర్ వరకు వందల మందితో సంసారం చేస్తూ హిట్ సూపర్ స్టార్ అయిపోయింది అనుకోండి, మేడం అని గొడుగు పడుతుంటారు, మైకు పట్టుకుంటారు, ఉత్సాహ పడిపోతారు, పైకి ఏదైనా అండానికి సిగ్గుపడతారు అంటుంటారు. హీరోలు డామినేషన్ ఫీల్డ్లో కూడా హీరోలు కూడా మేడం అంటారు. అర్థమైంది లేదు? అంటే గౌరవం లేకున్న తర్వాత ఎన్నున్నా వాళ్ళని ఆపలేరు ఎవరు గౌరవాన్ని. అర్థం లేదు? అంటే సక్సెస్ అయ్యి ఫైనాన్షియల్గా సక్సెస్ అయ్యి ఒక మంచి కమాండింగ్లో ఉంటే వాళ్ళు క్యారెక్టర్ పరంగా ఎన్ని చేసినా అవి ఏవి అంటవు అసలు వాళ్ళకి. తామరాకు పైన నీటి బొట్టులాగా వాళ్ళు 100 మందితో కలిసారా, ఎవరితో తిరిగారా, సక్సెస్ అయిందా లైఫ్లో? సక్సెస్ అయిపోతే అన్నీ పోతున్నాయి. సక్సెస్ కాలేదు, నువ్వు నిష్టగానే ఉన్నావు లైఫ్లో, ఒక్కరితోనే కలిసావు, కానీ ఫెయిల్ అయ్యి అందరూ ఏమంటారు, వచ్చా వస్తా సినిమాలు అంటూనే ఉంటారు అంతే. అలాగా అంటే మనిషి ఏ రంగంలో అయినా సరే ఆ రంగంలో రాణించేవాడా దుర్మార్గుడా అంటే చెడ్డ. ఇప్పుడు నా జ్యోతిష్క విద్య అయినా సరే అరే ఆయన జ్యోతిష్కుడు జమ్రా అనాలి అంటే నేను సూర్యరేఖ కలిగి ఉండాలి. అలాగే లేదు సూర్యరేఖ లేకుండా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వాడు దొంగ జ్యోతిష్కుడు అని ఎంబడే బయటపడతాడు. అంటే అది పెద్ద నువ్వు ఎంత సంపాదించాలనేది కాదు, పేరేంటి.
సో సూర్యరేఖ కరెక్ట్గా ఉండాలి. సూర్యరేఖ అంటే ఉంగరం వేలించి కిందికి ఆయుస్థానంలో ఒక రేఖ పొడుగుంటే అది. ఇది కనుక ప్రజాధన రేఖకి తగిలిందనుకో సక్సెస్ఫుల్, తెలుగుదేశంలో నెగ్గుతాడు, వైఎస్ఆర్లో పోయి మినిస్టర్ అవుతాడు. అర్థం లేదు. లేదా వైఎస్ఆర్ ఓడిపోతే ఇందులో నెగ్గి దబక్కన టీడీపీలో దుంకుతాడు. ఎన్ని కప్పగింతలు గెంచినా వాడికి టికెట్ ఇస్తారు. ఇప్పుడు మన దగ్గర ఉదాహరణలు ఇక్కడ తెలంగాణలో కూడా ఉంటుంటారు, దానం నాగేందర్ అంటుంటారు. అయితే కాంగ్రెస్ నుంచి టీడీపీలో టికెట్ ఇస్తే అక్కడ పరిగెడతాడు. మరి టీడీపీ వద్దని లాస్ట్ మూమెంట్ క్యాన్సిల్, మళ్ళీ ఎంబడే కాంగ్రెస్లో దుంకుతాడు. మళ్ళీ ఎంబడే వాళ్ళకి ఇంకా టీఆర్ఎస్లో దుంకేస్తారు. ఆలుగడ్డ శ్రీనివాస్ యాదవ్ అంటుంటారు. అప్పటిదాకా ఏ కేసీఆర్ నువ్వు ఎవరెవరా వరస్ట్ అది ఇది అని తిడతారు. తర్వాత కేసీఆర్ ఓడిపోయిన మన కాంగ్రెస్ మినిస్టర్ వచ్చేస్తారు. అంటే ఏంటిది అంటే అంత అలాంటి పదవులు అంటే ఎక్కడ పడితే అక్కడ పదవులు వచ్చేస్తాయి. వాళ్ళకి ఏంటంటే సూర్యరేఖ స్ట్రాంగ్ ఉంటుంది. వాళ్ళు ఏం తిట్టినా పట్టించుకోరు, ఏం చేసినా పట్టించుకోరు. రమ్మంటారు, పార్టీలో టికెట్లు ఇస్తారు, నెగ్గిస్తూనే ఉంటారు. వాళ్ళకి సూర్యరేఖ బాగుంటుంది. ఖచ్చితంగా ఈ సూర్యరేఖ బాగుండాలన్నమాట. సో ఒక రాజకీయంలో చూడండి, ఉంగరం వేలు పొడుగుండాలి, బొటన వేలు పొడుగుండాలి, ప్రజాధన రేఖ ఉండాలి, విజయరేఖ ఉండాలి. ఈ విజయరేఖ అంటే ఇది. విజయరేఖతో పాటు ఇన్ని ఉంటే రాజకీయంగా సక్సెస్ అవుతే వీడు మంచి నాయకుడా చెడ్డ నాయకుడా అనే పేరు ఎక్కడ వస్తుందంటే సూర్యరేఖ మీద ఆధారపడి. అంటే సూర్యరేఖ కూడా ఉండాలి. సూర్యరేఖ. కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని జ్యోతిష్క పుస్తకాలు చదివి సూర్యరేఖ ఉంటే పొలిటికల్గా బాగుంటాట, ఉంగరం వేలు పొడుగుంటే బాగుంటాట అని కొన్ని బుక్కుల్లో చదువుతారు. చదివి సార్ నాకు ఉంగరం వేలు పొడుగుంది, సూర్యరేఖ ఉంది, కానీ ఎక్కడ కనీసం వార్డు మెంబర్గా నిలబడతానని ఇస్తలేరు సార్ అంటుంటారు. అంటే మరి ఇవన్నీ ఇవ్వాలి, ఉండాలిగా. అవి తెలియక ఏదో ఒకటి ఉంటే కాదు, కాంబినేషన్స్ ఇన్ని రకాలుగా ఉండాలి. అందుకే పొలిటికల్ రాజకీయ రేఖలు ఏంటంటే దాని గురించి చాలా డీప్గా చెప్పాలండి. ఎందుకంటే ఇన్ని కాంబినేషన్స్ చూసి నువ్వు సక్సెస్ఫుల్ మ్యానా కాదా ఏంటి అనేది నీకు తెలిసిపోతూనే ఉంటుంది అనేది కరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. కొంతమందికి ఇన్ని గీతలున్నా
ఎక్కడో చోట ఇబ్బంది, దానికి ఒక జాతిరత్నం మంచిది పెట్టుకుంటే బ్యాలెన్స్ అవుతుంది.
ఇబ్బంది, దానికి 100% అవుతుంది.
అది ఏం పెట్టుకోవాలి మరి?
దీనికి ఏంటంటే సూర్యగ్రహ అంటే కీర్తి ప్రఖ్యాతలు రావాలి. అరే పోయినసారి వీడికి పాపం అడిగాడు టికెట్ ఇవ్వలేదు, ఈసారి ఇస్తాను అని వాడి మనసులో రావాలి. మంచి సిన్సియర్ పర్సన్ పేరుంటేనే రెండోసారి అయినా టికెట్ ఇస్తారు, ఒకసారి ఇవ్వకపోయినా ఆ యోగం ఉన్నప్పుడు. సో అలాంటి అనుభూతి అంటే ఎదుటి పై అఫీషియల్స్ మన్ననలు పొందగలగాలి, సీఎం పార్టీ అధిష్టాన వర్గం గుర్తించాలి, నీకు టికెట్ ఇవ్వాలి అంటే ఆ ప్రేమను పొందాలన్నా, ఆ కీర్తి ప్రఖ్యాతలన్నా. కొంతమంది కాన్స్టిట్యున్సీలో అన్నా కొంతమంది ఏం చేస్తారన్నా నాకు ఇవ్వకపోయినా అన్నా పర్లేదన్నా, కానీ వానికి మాత్రం ఇయ్యన్నా, వాడు సిన్సియర్ వర్కర్ అన్నా అని కూడా చెప్తారు ఓనర్తో పోయి. అంటే అలా 10 మందితో చెప్పించబడాలి. చేయాలంటే వాళ్ళు పెట్టుకోవాల్సిన ఏంటంటే జాతి కెంపు, కెంపురాయి రాజకీయ యోగం ఖచ్చితంగా వస్తుంది వాళ్ళకి.
కెంపురాయి కంపల్సరీగా.
కెంపుని ఒక మినిమం 4 క్యారెట్ నుంచి 10-12 క్యారెట్లు ఎంత పెద్దదైతే వాళ్ళకంత సూర్యశక్తి బ్రహ్మాండంగా ఉంటుంది. దాన్ని వాళ్ళు మగ రాజకీయ నాయకులైతే కుడి చేతి ఉంగరం వేలికి, ఆడ రాజకీయ నాయకురాలైతే ఎడం చేతి ఉంగరం వేలికి పెట్టాలి. ఒకటి చిన్నప్పటి నుంచి స్టూడెంట్ లీడర్గా చిన్నప్పటి నుంచి ఎదుగుదాం అనుకున్న వాళ్ళైతే మెళ్ళో లాకెట్లా వేసుకోవాలి. అద్భుతంగా వాళ్ళకి వర్కౌట్ అవుతుంది సూర్యుడు. కాకపోతే నిజమైన జాతి కెంపును పెట్టుకుంటేనే ఫలితం ఉంటుంది.
సో మీకు రాజకీయంగా ఎదగాలి అని అనుకునే వాళ్ళకి రాజకీయ యోగం ఉందా లేదా తెలుసుకోవడానికి చాలా ఎగ్జాంపుల్స్ చెప్పారు గణపతి గారు. ఒకవేళ అవి కనుక మీ చేతిలో ఉన్నట్లయితే, సరైన జాతిరత్నం కావాలని అనుకున్నట్లయితే ఖచ్చితంగా 6JVRని సంప్రదించాల్సిందే. ఎందుకంటే ఇక్కడ అత్యాధునికమైన టెక్నాలజీతో మీకు టెస్టింగ్ చేసే మిషనరీ అంతా ఉండింది. మీరు ఆ సర్టిఫైడ్ ఇస్తూ ఉంటారు. ఆ సర్టిఫికేషన్ కి సంబంధించి మీరు దేశంలో నలుమూలలు ఎక్కడ చూపించుకున్నా ఇబ్బంది లేదు అని తెలిస్తే నా జాగ్రత్తను కొనమని చెప్తారు. ఎందుకనంటే 36 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ లో ఉన్నారు కాబట్టి, అంత ట్రస్ట్ వర్దీగా ఉన్నారు కాబట్టి అంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోగలిగారు. అండ్ మీరు రెండు తెలుగు రాష్ట్రాల వారే అయినా కాకపోయినప్పటికీ కింద స్క్రోల్ అయ్యే నంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు సరైన జాతిరత్నాన్ని మీకే హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది అతి తక్కువ ధరల్లోని. ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. చక్కటి సమాధానాలు, పరిష్కార మార్గాలు పొందగలరు. Thank you so much అండి. రాజకీయంగా ఎదగాలి అనుకునే వాళ్ళకి అసలు వెళ్ళొచ్చా లేదు, ఇప్పుడు నాలాంటి వాళ్ళు వెళ్ళిపోదాం అనుకునే ఇక్కడ ఏం కనిపించట్లేదు, <laughs> సాగిపోవడం మంచిది. అక్కడ వరకు వెళ్ళి మనం అన్ని అదే చేతులు కాల్చుకోవడం ఎందుకు? సో చాలా మంచి విశేషాలు తెలియజేశారు. Thank you so much.
ధన్యవాదాలు.